మీరు అమ్మవారి మీద, మీరు ఈ అమ్మవారి మీద శిరస్సు పైన పోయండి. ఇంకొకసారి తీసుకొని స్వామివారికి కూడా సమర్పించాలి. స్వామివారి బ్రహ్మముడి వేసేసేలోపు ఈరోజు ఏడుగురు అయ్యప్పలు వేసి అమ్మవార్లకు కూడా అది నీ వల్ల కాదు, ఆ ఇంటి తల్లి. ఎంతో ఆనందం అనిపించింది. అంత ఆనందంలో కూడా ఆ తల్లి అంటే చూడు, ఆయన ఇక్కడ గుడి దగ్గరనే పనిచేస్తుండు, కానీ ఈ సమయంలో మా వారుంటే ఎంత నిద్రపోకుండా వేచి ఉండి చూసేటువంటి వ్యక్తి ఎవరంటే ఆమెనే భార్య. అందుకే మంచి మనసుతో.
ఇంకొకరిని పిలుస్తాను ఎవరన్నా. విగ్రహం కనబడ్డది, అసలు నేను ఆశ్చర్యపోయినా. అన్నపూర్ణాదేవి విగ్రహం బియ్యంలో కనబడ్డది. మనం అనుకుంటాం బ్రాహ్మణులనే అంత ఆచారం అని, మనకంటే ఆచారం ధర్మం అట్లా వెళ్ళిపోతుంది. ఒకరింటికి పోయినా సాంప్రదాయమైన దుస్తులు ధరించారు వాళ్ళు, పేరు మాత్రం జలప్రోక్షణేన సంపూర్ణ పాటే ఇది పూర్ణ దండలే పరస్పరైర్వా శిరసోశ్చ మంగళం. నువ్వు అటు అమ్మిటి రావా. ఈయన మనసులో ఏముంది తెలుసా? నాకంటే ఎక్కువ చెప్పాలి, నాకంటే ఎక్కువ చెప్పాలి. ఇక్కడ ఈసారి నాట్యం చేసే వెయ్యాలి. అమ్మ వాళ్ళ ఇంటికి పోయింది, మీ ఇంటికి వెళ్ళి 100% బా ఏం నవ్వుతుంది. మీ ఆయన నమ్మచ్చా? అటు పోయి మీరు అటు పోయి అమ్మవారికి ఇటు రామ్మ, ఇటు దగ్గర అమ్మ. పశవో మే కామ సమృద్ధ్యత. నీ పెళ్లిలో ఇంత ఆనందపడ్డవో లేదో కానీ ఈ దేవాలయం పెళ్లిలో మాత్రం నీ భార్యాభర్తలు ఇంతమంది ఆడపడుచులు ఆశీర్వదించారు. నువ్వేమనుకుంటున్నావు తెలుసా? ఆవగింజంత లోపం లేదు. ఖచ్చితంగా నువ్వు నీ భార్యగా చూస్తలేవు. అయ్యప్ప మాల వేసుకున్న తర్వాత ఏ మాల వేసుకున్నా పేరు మటుమాయం కాదమ్మా. ఏమండి అని పిలవది, ఏమని పిలుస్తుంది? స్వామి అంటది. అంటే తల్లి కావచ్చు, చెల్ల కావచ్చు, అమ్మ కావచ్చు, ఆడపడుచు కావచ్చు.
పడ్డరో తెలియదు కానీ ఈ ఉప్పులూరులో అడుగు పెట్టిన తర్వాత ఈ ఆర్మూరు, నిర్మలు, నిజామాబాదు, ఇంకెన్ని చుట్టుపక్కల ఎన్ని వేల లక్షల మంది గురువుగారు గురువుగారన్న మళ్ళీ ఉప్పులూరుకి ఇన్ని రోజులు, 5 రోజులు మీ ఊరు కాదు మన ఊర్లో నేను మీతో పాటు ఉంటూ ఆనందంగా ఉన్నా. ఇక్కడ పునాది, ఈ పునాది ఇక్కడ కాబట్టి పెళ్ళి అట్లా మీ బంధం విడరాని బంధమే అంతే మనస్ఫూర్తిగా. దానికి కారణం ఎవరంటే ఆ అమ్మ, ఆ పెళ్లికి కూర్చుంది చూడు, అంటే ఆ గురుస్వామి పూజ ఉండేవాడు గురు. అందుకే వాస్తవం చూడండి, నువ్వు లక్షలు పెట్టి ఎక్కడి నుంచి ఏ కేరళ
సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ మహోత్తు. పూర్వకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
మంచిగా జరుగుతాయి. నిజంగా మనిషి ప్రాణము మామూలు విషయం కాదు. ఈరోజు ఆ స్త్రీ కంటి నుంచి దుఃఖంగా ఆనందంగా నీళ్ళు రావచ్చు, గురుస్వామి జాగ్రత్త, ఆనందంగా నీళ్ళు రావచ్చు. దుఃఖంగా గనక ఏ స్త్రీ కంటి నుంచి నీళ్ళు వచ్చినా ఆ ఇల్లు అభివృద్ధి కాదమ్మా. నేను సత్యమైన మాట చెప్తున్నా, నన్ను నమ్మండి. ప్రతి ఒక్కరికి అదే మాట చెప్తున్నా. శుభం శుభం శుభం. కార్యక్రమంలోకి వెళ్దాం. అయ్యా బ్రాహ్మణ పండితులు చూపెట్టాలి మంగళసూత్రం. సర్వమంగళ మాంగళ్యే సర్వార్థ సాధికే శరణ్యే భూతేషు దయారూపేణ సంస్థిత నమస్తస్య. కాకుండా నీ వంశము లేకుండా ఉండకుండా ఉండడానికి, నీ వంశాన్ని అభివృద్ధి చేయడానికి తను వచ్చి అంత ఆనందంగా ఉండి నీతో పాటు సర్వ సుఖాలు అనుభవించి నవమాసాలు మోసి తన ప్రాణాన్ని బలిగా పెడుతుంది. బాగా జ్ఞాపకం పెట్టుకోండి. ఒక అమ్మాయి నవమాసాలు మోసిన తర్వాత ఏదైతే డెలివరీ సమయంలో చనిపోయినా సరే నా కడుపులో ఉన్న ప్రాణం బయటికి రావాలని కోరుకునేదండి ఆడది. అది విషయం. దానికి చెప్తా నేను, మాతృదేవో భవ. సంతకం పెడతాడు మొగుడు డాక్టర్ దగ్గర పోయి, డాక్టర్లు వచ్చి సంతకం తీసుకుంటారు.